మా ఏపీకి రండి, పెట్టుబడులు పెట్టుండ్రు అయ్యా, మీకు మేముంటాం, మీకు కావాల్సిన సవలతులు ఏం కావాలో చెప్పులు మేము ఇస్తాం, మీరు ఎక్కడెక్కడ ఏ కంపెనీని పెట్టాలనో నేనే చెప్తున్నా రాసుకోండి అని చెప్పి వచ్చినటువంటి పారిశ్రామికవేత్తల కోసానికని చెప్పి సూచనలు చేసిండు చంద్రాల సారు. చంద్రాల సారు చెప్పిన మాటలన్నిటికీ ప్రతి ఒక్కరూ అవురాన పట్టినరు. కాకపోతే మళ్ళా ఒకవేళ జగనన్న పార్టీ కనుక ఏపీలో అధికారం చేత పడితే అన్న డౌట్ అనుమానాలు కూడా అక్కడికి వచ్చినటువంటి పెట్టుబడిదారులకు వచ్చిందట. దీని గురించి చంద్రాల సార్ ఏమని క్లారిటీ ఇచ్చిండనే డౌట్ అనుమానమే కదా, చూద్దాం పాండ్రి. ఇక రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే కంపెనీలకు సీఎం చంద్రాల సారు బంపరాఫర్ ప్రకటన చేసిండయ్యా. రాష్ట్రంలో వెనకబడ్డ ప్రాంతాలలో పెట్టుబడులు పెడితే ఎక్కువ ప్రోత్సాహకాలు ఇస్తామని చెప్పి కూడా పారిశ్రామికవేత్తలకు చంద్రాల సారు మీటింగ్లో హామీ చేసుకుంటూ వచ్చిండు. ఫిక్కీ జాతీయ కార్యవర్గ సమావేశంలో చంద్రాల సారు ఇగో ఇట్లా కీలక ఉపన్యాసాన్ని చెప్పుకుంటూ వచ్చిండు. రాష్ట్రంలో పెట్టుబడులకున్న అవకాశాలను ఫిక్కీ ప్రతినిధులకు, ఈ సమావేశానికి హాజరైన వివిధ కంపెనీలకు చెందిన యాజమాన్యులకు సీఎం సారు ఈ మాటను వివరంగా వివరించుకుంటూ వచ్చిండు. అట్లనే సర్కారు ప్రాధాన్యతలు ఏమేమి ఏ ఏ రంగాల మీద ఉన్నాయనే ముచ్చటను కూడా క్లియర్ కట్ గా వాళ్ళ దృష్టికి తీసుకుపోయే ప్రయత్నం చేసిండు చంద్రాల సారు. పాలసీ మేకర్ గా పేదరికం లేని సమాజాన్ని భావి తరాలకు అందించుడే మా లక్ష్యం. ఈ సందర్భంగా పేదలకు ధనవంతులకు మధ్య అంతరాలను తగ్గించాలి. గత ఐదేళ్ల పాలనను పెట్టుబడిదారులు మర్చిపోయిండ్రు. ఈ భూతం మళ్లీ రాదని పెట్టుబడిదారులకు ఎటువంటి భయాలు లేకుండా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టుకోవచ్చని చెప్పి భరోసా ఇచ్చిండయ్యా చంద్రాల సారు. పెట్టుబడులు మొదలుకొని రాజకీయాల వరకు, చరిత్ర మొదలుకొని భవిష్యత్తు అంచనాల వరకు ఇట్లా ఒకటా రెండా చాలా అంశాల మీద చంద్రాల సారు ఆయన అంతరంగాన్ని పారిశ్రామికవేత్తలతోని అక్కడికి వచ్చిన వాళ్ళతోని గట్టిగానే పంచుకున్నాడయ్యా. రాష్ట్రంలో పెట్టుబడులకు చాలా అవకాశాలు ఉన్నాయి. ఫిక్కీ జాతీయ కార్యవర్గ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రాల సార్ మాట్లాడిన మాటలకు ప్రతి ఒక్కరైతే మస్తు హ్యాపీగా ఫీల్ కాబట్టిండ్రు. రాష్ట్ర సమగ్రాభివృద్ధి దిశగా సర్కారు ప్రణాళిక బద్ధంగా పని చేస్తున్నది. ముఖ్యంగా వెనకబడ్డ ప్రాంతాలకు పెట్టుబడులు వచ్చేటట్టు పాలసీలను చేస్తున్నాం. వెనకబడ్డ ప్రాంతాల పరిశ్రమలు నెలకొల్పేటట్టు కంపెనీలకు ఎక్కువ ప్రోత్సాహకాలను మేము ఇయ్యబోతున్నాం. ఉత్తరాంధ్ర, రాయలసీమలలో పెట్టుబడులు పెట్టండి. రాయలసీమ ప్రాంతంలో green energy, electronics, defence, hitech industries, aerospace రంగాలకు అనువుగా ఉంటుంది ఆ ఏరియా. అక్కడేమైనా పెట్టుబడులు పెడితే రండ్రయ్యా పెట్టుకోండి, మేము సవలతులు ఇస్తాం, మీకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు మేము చేస్తాం. ఇక ఉత్తరాంధ్ర జిల్లా సంగతికి వస్తే గూగుల్ వంటి సంస్థలు రాబోతున్నాయి. అట్లనే విశాఖ కేంద్రంగా సీ కేబుల్ వేయబోతున్నాం. సింగపూర్ విశాఖకు సీ కేబుల్ వేస్తున్నారు. ఇక ఈ ప్రాంతాలలోనేమో కెమికల్, ఫార్మా, టూరిజం, స్టీల్ కంపెనీలు పెట్టుబడులు పెట్టనీకే మీకు చాలా ఈజీగా ఉంటుంది, అనువుగా ఉంటుంది, వచ్చి పెట్టుకోవచ్చు, మేము మీకు మస్తు సపోర్ట్ చేస్తాం. ఇక గోదావరి జిల్లాల ముచ్చటకొస్తే ఆక్వా, ఫుడ్ ప్రాసెసింగ్ కంపెనీలకు అవకాశం ఉంటుంది. ఇక అమరావతి చుట్టుపక్కల ప్రాంతాలల్లో ఏఐ, క్వాంటమ్ వ్యాలీ, ఇన్నోవేషన్ వంటి అంశాల మీద ఫోకస్ పెడుతున్నాం. ఆంధ్ర రాష్ట్రంలో మీకు సులువైన అనువైనటువంటి ప్రాంతాలలో పెట్టుబడులు మీకు ఎక్కడ పెట్టాలనిపిస్తే అక్కడ పెట్టుండ్రి. రాష్ట్రాన్ని ఆర్థికంగా అభివృద్ధి చెయ్యుండ్రి, మీరు అభివృద్ధి చెందుండ్రి. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టుడు ద్వారా ప్రభుత్వానికి సంపద సృష్టి మీ ద్వారా అవుతుంది. ఆ సంపదను పేదలకు సంక్షేమ రూపకంలో అందించుండ్రి. ప్రభుత్వాధినేతగా పేదరికం లేని సమాజాన్ని భావి తరాలకు మేము అందిస్తున్నాం. మా ఆలోచన అదే, మా సంకల్పం అదే, మా చిత్తశుద్ధి అదే, మా ముందున్న ఏకైక లక్ష్యం అదే అని చెప్పి చంద్రాల సారు ఖరాఖండిగా చెప్పుకుంటూ వచ్చిండు అయ్యా. అక్కడికి వచ్చినటువంటి పెద్ద పెద్ద ఇన్వెస్టర్లు, పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు, ఇంకా అనేక మంది అధికారులకు. ఏదేమైనా చంద్రాల సారు విజనే విజను, చంద్రాల సారు ఆలోచనే ఆలోచన అని చెప్పి మస్తు మంది కితాబులు ఇయ్యబట్టిండ్రు. ఇప్పుడు చంద్రాల సారు పారిశ్రామిక రంగాల పెద్దలతోని మాట్లాడిన ఈ మాటల్లో అల్లా.